లీడ్స్లో జరిగిన మొదటి టెస్ట్లో ఇండియా 5 వికెట్ల తేడాతో ఓటమి చెందింది. ఈ మ్యాచ్లో భారత బ్యాటర్లు 5 సెంచరీలు చేసినప్పటికీ భారత్ అనూహ్యంగా ఓటమి చెందింది. ఈ మ్యాచ్లో రిషబ్ పంత్ అత్యంత అద్భుతంగా బ్యాటింగ్ చేసి భారత్కు సరికొత్త భరోసా ఇచ్చాడు. ఈ నేపథ్యంలో భారత మాజీ ఆటగాడైనటువంటి రవిచంద్రన్ అశ్విన్ భారత్ ఓటమిపై కీలక వ్యాఖ్యలు చేశాడు. ఈ నేపథ్యంలో గిల్ అనుభవలేని కెప్టెన్సీ నైపుణ్యం వల్ల ఓటమి చెందింది. అదేవిధంగా ఇంగ్లాండ్ వ్యూహాలను భారత్ సరిగా అర్థం చేసుకోలేకపోయింది. భారత్ నాలుగో రోజు ఆట ముగిసే సమయానికి 364 పరుగులకు ఆలౌట్ అయిన నేపథ్యంలో భారత్ ఆటను ఐదో రోజు వరకు పొడిగించినట్లయితే విజయం సాధించే అవకాశాలు ఉండేవి. భారత్ నాలుగో రోజు అవుట్ అయిపోవడంతో విజయ అవకాశాలు సన్నగిల్లాయని రవిచంద్రన్ అశ్విన్ చెప్పాడు. రిషబ్ పంత్ అత్యంత అద్భుతంగా మొదటి టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లో రెండు సెంచరీలు చేశాడు. నేను కనుక గంభీర్ స్థానంలో ఉన్నట్లయితే అతని దగ్గరికి వెళ్ళి 130 పరుగుల వద్ద ఉన్నప్పుడు 200పై ఫోకస్ చేయని చెప్పేవాడిని. అలా చేసినట్లయితే భారత్ 450 పరుగులకు పైగా రన్స్ చేసే అవకాశం ఉండేది. అటువంటి పరిస్థితి లేకపోవడం వల్ల భారత్ ఓటమి చెందింది. రెండవ టెస్ట్లో కుల్దీప్ యాదవ్ని ప్లేయింగ్ లెవెన్లో తీసుకున్నట్లయితే ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్కి ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. సో దీనిపై మీ అభిప్రాయం తెలపండి. రవిచంద్రన్ అశ్విన్ చేసిన కామెంట్స్పై మీ కామెంట్స్ తెలపండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.